హాయ్ ఫ్రెండ్స్, నేను మీ శ్రీకాంత్. ఇప్పుడు ఒక ముఖ్యమైన వీడియో రికార్డింగ్ చేస్తున్నా. అంటే ఒక ఎవరికి తెలియని చరిత్ర, ఎవరికి తెలియని చరిత్ర అనే అనడం కంటే తెలియని విషయం తెలియని విషయం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది కాబట్టి తెలుసుకున్న ప్రయత్నం చేద్దాం. సందర్భం వచ్చింది కాబట్టి చెప్పాల్సి వస్తుంది. కొందరి జీవితాలు అమోఘమైన జీవితాలు ఉంటాయి చరిత్రలో. వాళ్ళ చరిత్ర వాళ్ళ వాళ్ళ జీవితాల్ని బయటపడకుండా ఆ చరిత్రను దాచిపెట్టే ప్రభుత్వం చేస్తాయి కొన్ని రకాల కుట్రపూరిత ప్రభుత్వాలు. అటువంటప్పుడు అద్భుతమైన చరిత్ర మరుగున పడిపోయే అవకాశం ఉంటుంది, తెలిసే అవకాశం లేకుండా ఉంటుంది. అందుకోసం ఈ వీడియో అనేది చాలా కీలకమైన విషయాల గురించి, అంటే చాలా ఇంపార్టెంట్ విషయం, ముఖ్యమైన విషయం చెప్పడానికి చేస్తున్నా కాబట్టి వినండి, నలుగురితో షేర్ చేసుకోండి, లైక్ చేయండి, ఎక్కువ మంది ఫాలో అయ్యే విధంగా మీకు నచ్చినట్లయితే ఉంటే మీరు సహకరించండి. అయితే విషయంలోకి వెళ్ళినట్లయితే ఉంటే ఇప్పుడు మన తెలంగాణలో వార్తల్లో చాలా కీలకమైనటువంటి అంశం అనేది ఉండడం జరిగింది. అదే మన కేసీఆర్కి సంబంధించినటువంటి విద్యుత్ ఛార్జీల పైన ఏర్పాటు చేసిన కమిషన్. విద్యుత్ ఛార్జీల మీద కేసీఆర్ అనేక అవినీతికి పాల్పడి డబ్బునంత వృధా చేసిండు అనే కోణంలో విచారణ అనేది కొనసాగుతుంది. అయితే ఈ విచారణకు సంబంధించి ఏర్పాటు చేసినటువంటి మాజీ జడ్జి గారు శ్రీ ఎల్ నరసింహారెడ్డి గారు, అతని గురించి మనం తెలుసుకునే ప్రయత్నం చేయాలి. అందుకోసమే వీడియో వేస్తున్నా, వినండి, వినిపించండి. అయితే మాజీ ఈ ఎల్ నరసింహారెడ్డి గారి యొక్క గొప్పతనం చాలా నీతి నిజాయితీ పరమైనటువంటి వ్యక్తి ఈ నరసింహారెడ్డి గారు. అతని జీవితం చూసినట్లయితే మన సాయుధ తెలంగాణ సాయుధ తెలంగాణ పోరాటంలో ఇతను తన యొక్క ప్రత్యేక పా ప్రత్యేకమైన పాత్రను ప్రదర్శిస్తూ తన కుటుంబంలో సాయుధ తెలంగాణ పోరాటంలో కొంతమందిని కోల్పోవడం జరిగింది. ఈ తెలంగాణ ప్రాంతం కోసం, తెలంగాణ భూమి కోసం. అటువంటి చరిత్ర కూడా ఇతని కుటుంబంలో ఉన్నది. అదేవిధంగా ఇతని యొక్క జీవితాన్ని కనుక గమనించినట్లయితే సామాన్య న్యాయవాదిగా తన జీవితాన్ని మొదలుపెట్టి సు సుప్రీంకోర్టులో సీనియర్ న్యాయవాదిగా పనిచేస్తూ, అదేవిధంగా కొద్ది రోజులు సీనియర్ న్యాయవాదిగా పనిచేస్తూ, ఆ తర్వాత పాట్నా ప్రభుత్వం పాట్నా పాట్నా హైకోర్టుకి జడ్జిగా పనిచేసి రిటైర్డ్ జడ్జిగా ఇప్పుడు చలామణిలో ఉన్నాడు నరసింహారెడ్డి గారు. అయితే అంతేకాకుండా అతను తెలంగాణ తెలంగాణకు తన యొక్క పాత్ర న్యాయపరంగా, నైపుణ్యపరంగా తను తన పాత్రను నిర్వర్తిస్తూ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో ఉద్యమం చేస్తున్న ఉద్యమకారులకు తన యొక్క న్యాయరక్షణను అందిస్తూ అందరిని కాపాడే ప్రయత్నం కూడా చేసిండు. అదేంటంటే మనకు తెలంగాణ ఉద్యమం జరుగుతున్నప్పుడు మనకు సీఎం హోదాలో ఉన్నటువంటి కిరణ్ కుమార్ రెడ్డి అండ్ స్టీఫెన్ రవీంద్ర గారు ఈ ఓయూలో, కేయూలో, వివిధ రకాల యూనివర్సిటీలలో, కాలేజీలలో విద్యార్థులు నిరసనలకు తిరుగుతున్నప్పుడు, మన స్టూడెంట్స్, మన బ్రదర్స్ అందరూ నిరసనలు చేస్తున్నప్పుడు వారిని వారి వారి ఉద్యమాన్ని అణచివేసే ప్రయత్నం చేసింది అప్పటి ప్రభుత్వం. అణి అణచివేసి వారిని అరెస్ట్ చేసి వాళ్ళను ఉద్యమం చేయకుండా చే చేయడానికి అనేక రకాలుగా పోలీసులను కాలేజీల పైన పంపించి పిల్ల స్టూడెంట్స్ని కొడుతూ అనేక రకాల మారణకాండాలకు కారణమయ్యే విధంగా ఉసిగొల్పే ప్రయత్నం చేసింది అప్పటి ప్రభుత్వం. అయితే ఆ విషయాన్ని గమనించిన మన నరసింహారెడ్డి గారు ఆ పోలీసులు చేస్తున్న మారణకాండను గమనించి ఆ కేసును సుమోటోగా తీసుకొని విద్యార్థులకు కానీ తెలంగాణ ఉద్యమం చేస్తున్నటువంటి న్యాయమైన డిమాండ్ పైన వాళ్ళకు న్యాయరక్షణ కల్పిస్తూ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు, మరణాలు జరగకుండా, మారణకాండ జరగకుండా ఆ కాలంలో పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో జరిగినటువంటి ఉద్యమంలో ఆ విధమైన మారణకాండ జరుగుతుందనే నెపంతో అందరిని కాపాడి సుమోటోగా తీసుకొని ఆ కేసును విచారిస్తూ అందరికీ న్యాయ సంరక్షణ కల్పించడం జరిగింది. అంతేకాకుండా అలా అతను కనుక అప్పుడు చేయకుంటే చాలామంది చనిపోయి ఉండేవారు. అదేవిధంగా అదేవిధంగా మన తెలంగాణ రాష్ట్రం ఏర్పాటుకు అత్యంత కీలకమైనటువంటి కమిటీ శ్రీకృష్ణ కమిటీ. శ్రీకృష్ణ కమి శ్రీకృష్ణ గారు మాజీ జడ్జి. అతను కూడా అతను అతని నీతి నిజాయితీ పట్ల గౌరవంతోనే శ్రీకృష్ణ శ్రీకృష్ణ కమిటీ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. అందులో సభ్యులుగా ఉన్నటువంటి దుగ్గల్ దుగ్గల్ గారు మనకు శ్రీకృష్ణ కమిటీలో సభ్యులుగా ఉంటారు. శ్రీకృష్ణ అయినటువంటి అతను అతను కూడా అంత నీతి నిజాయితీ పరుడు అయినప్పటికీ అతను కొన్ని రకాల ప్రభుత్వం యొక్క ప్రలోభాలకు లోబడి కమిటీ కమిటీ యొక్క తీర్పును బహిర్గతం చేయకుండా జరిగే పరిస్థితులు నెలకొన్నాయి. అప్పుడు అప్పుడు కొన్ని రకాల అత్యంత కీలకమైన అంశాలను బహిర్గతం చేయకుండా ఆ అంశాలను దాచిపెట్టే ప్రయత్నం చేసింది అప్పటి ప్రభుత్వం. అట్లా ఆ విషయాన్ని గమనించిన ఈ ఎల్ నరసింహారెడ్డి గారు దేశవ్యాప్తంగా న్యాయ వ్యవస్థను అలర్ట్ చేస్తూ అలర్ట్ చేసి ఆ సీల్ కవర్లో ఉన్నటువంటి విషయాన్ని బహిర్గతం చేసే విధంగా సార్ చొరవ తీసుకొని మనకి ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటులో తన వంతు న్యాయమైన న్యాయ రక్షణ పాత్రను పోషిస్తూ న్యాయమైన రక్షణలు కల్పించే విధంగా ఎల్ నరసింహారెడ్డి గారు మనకు మన రాష్ట్ర ఏర్పాటు చేయడానికి సహాయపడడం జరిగింది.
అంతేకాకుండా మన భారతదేశంలో అత్యున్నత అధికార వ్యవస్థ అయినటువంటి ఐఏఎస్, ఐపీఎస్ అలాంటి వ్యవస్థలకు అవినీతి నివారించే క్యాట్ అనే అపెక్స్కి చైర్మన్గా వ్యవహరించిన గొప్ప వ్యక్తి ఎల్ నరసింహారెడ్డి గారు.
అయితే ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే, ఈ రకంగా మన తెలంగాణ ప్రాంతం పైన ప్రేమ, మమకారం, అనురాగం ఉన్నటువంటి వ్యక్తులను గత ప్రభుత్వం అణచివేసే ప్రయత్నం చేసి చరిత్రను మరుగున పడే విధంగా వ్యవహరించడం జరిగింది.
అటువంటి వ్యక్తి చేతుల్లో ఈరోజు మనకు ఈ కమిటీ అనేది ఉండడం చాలా అభినందించవలసిన విషయం.
ఇలాంటి విషయాల్లో మనం ఖచ్చితంగా సందర్భం వచ్చినప్పుడు తెలుసుకోవాలి, నలుగురు తెలియజేసే విధంగా మనం ఉండాలి.
ఖచ్చితంగా ఈ యొక్క అంశాన్ని ప్రభుత్వం
కాబట్టి మన తరానికి తర్వాత తరానికి కూడా ఏ విధంగా జరిగింది.
చాలా ఛాలెంజ్గా తీసుకొని వ్యవహార.